ఓకే, చూడండి. Okay, right.
ఏ ఆగండి, ఒకరొకరు. అన్న జర వెనక జరుగు. అన్న జర వెనక జరుగు, వెనక జరుగు నన్ను. అన్న వెనక జరుగు, వెనక జరుగు, వెనక జరిగే కొంచెం. కొద్దిగా వెనక జరుగు. Set set.
అనంతయ్య గారు, మన రామారావు గారు, సీనియర్ సభ్యులందరూ, మా మాజీ కౌన్సిలర్ కుమారన్న, కౌన్సిలర్ రాజన్న, రవణ, కనకం రవణ, చిట్టారి యాదగిరి అన్న, సంగారెడ్డికి చెందిన దళిత సంఘాల నాయకులు, దళిత నాయకులు అందరూ సేటు గారికి ఘనంగా సన్మానం చేయాలని కోరుకుంటూ, అట్లనే ఒక్కొక్కరు రండి.
ఇక్కడ చూడు. దుర్గా ప్రసాద్ అన్న ముందుకు రా, ఇటు జరుగు. సార్ అరే ఇక్కడ ఉండే అన్న ఇక్కడ చూడాలి.
అన్న శ్రీహరన్న గారు ఇప్పుడు బుద్ధుని విగ్రహం ప్రజెంటేషన్ చేయగలరు.
ఇక్కడ చూడు.
నెక్స్ట్ నాగరాజన్న.
అదేనా కొంచెం వెనక జరిగాను, వెనకాల కనబడుతుంది. అట్లా.
ఆయనే కడుతుండే. ఒక 10 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ప్రతి ఒక్క ఫ్లెక్సీ రామకృష్ణ ఆర్కే డిజిటల్ దగ్గర ఫ్లెక్సీ తయారు చేసుకొని బిల్డింగ్లు బంగ్లా కట్టిండు. ఈ రోజు కూర్చొని చదువుకున్నాడు, అదే వెనకాల కూర్చొని ఛాయ్ తాగి రకరకాలు చదువుకున్నాడు. మరి ఈ భవనంలో కూడా ఎన్నోసార్లు వచ్చి వాడు ఆడ లైట్ పెట్టుకొని కింద మీద కూర్చొని చదువుకొని పోయాడు. ఎన్నోసార్లు మేము మా పిల్లలు తీసుకొచ్చి అన్నం బ్యాగ్ తీసుకొచ్చి ఇస్తుండే.
నిన్ను జరిపేటోడు ఎవ్వడు లేడు. అట్లా అని ఎందుకు వచ్చిన బాధ.
ఇప్పుడు ఈ కార్యక్రమానికి వచ్చిన దళిత సంఘ
నాకు కానీ సేటు కానీ ఇంకా మీకున్న కింద కానీ పైన ఉన్న వాళ్ళకు కూడా తప్పకుండా పదవులు వస్తాయి. ఈ 5 సంవత్సరాల్లో మీకు కూడా వస్తాయి. మీ అందరు కూడా ఇట్లాంటి అభినందన సభలు పెట్టాల్సి మరి మేమందరం కూడా ఆనందపడతామని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇంకా కౌన్సిలర్ కావాలి, వార్డ్ మెంబర్ కావాలి, చైర్మన్లు కావాలి, జెడ్పీలు, ఎంపీటీసీలు, ఎంపీపీలు అన్నీ కూడా మనమే చేజిక్కించుకోవాలి. మరి కులగణన వచ్చింది అంటే మరి అది రిజర్వేషన్ తప్పకుండా అవుతాయి. ఆ రిజర్వేషన్ ప్రకారంగా ఎవరికి వచ్చినా, కాంగ్రెస్ పార్టీ నుంచి ఎవరికి వచ్చినా కూడా అందరూ సహకరించాలి. అయ్యో నాకు రాలేదు కదా, నాకు ఇవ్వలేదని కాదు. మనం ఇద్దరం కొట్లాడితే మూడో వాడికి అవకాశం పోతుంది, ఆ సీటు పోతుంది, మన పరువు పోతుంది. మనం ఎన్ని చేసినా మనకు దక్కకపోతే మరి మనం ఉండి కూడా వేస్టే. దయచేసి ఈ సభ పెద్దలు ఉన్నారు కాబట్టి వాళ్ళ సూచనలు మనం తీసుకుందాం. ఎవరికి టికెట్ వచ్చినా ఏ పోస్టుకి ఏది వచ్చినా కానీ కలిసి కట్టుగా పనిచేసి దాన్ని మనం చేజిక్కించుకొని మనం మన పార్టీని నిలబెట్టుకోవాలి. వచ్చే సంవత్సరాలు కూడా ఇప్పుడే మనం గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. అదేవిధంగా మీ అందరు కూడా తెలిసిందే, నేను చెప్పడం కాదు. కానీ ముఖ్యంగా సేటు గారు ఇప్పుడు మనకి ఏంటంటే కిషన్ సేటు రాయబారి, అక్కడ ప్రభుత్వానికి ఇక్కడ ప్రజలకు రాయబారిగా ఉండి మరి నడిపిస్తున్నారు. మన కష్టాలన్నీ ఆయనకు చెప్పుకోవచ్చు. రాష్ట్రం అంతా తిరగాలి ఇప్పుడైనా. ఇక సంగారెడ్డిలో మరి తక్కువ కనిపిస్తాడేమో సేటు, మరి నాకు తెలిసి. ఎందుకంటే వారం 10 రోజులు క్యాంపులు వేస్తారు. ఏ జిల్లా ఇచ్చినా ఆ జిల్లాకి న్యాయం చేయాలి. అక్కడ కూడా సంగారెడ్డిలో ఏ విధంగా అయితే కలుపుకొని పోయి మరి కష్టపడి ఎట్లా వస్తున్నారో, మరి వేరే జిల్లాలో కూడా సేటు వెళ్ళి మరి అక్కడ కూడా మరి ఆయన సేవలు అందించే భాగ్యము దక్కింది కాబట్టి ఆ ఆశీస్సులతోని, ఆ దేవుని ఆశీస్సులతో అక్కడ కూడా పనిచేయాల్సి ఉంటుంది. దయచేసి మనం అందరం కూడా కలిసికట్టుగా ఉండి మరి పార్టీని బలోపేతం చేయడానికి ఇవన్నీ కూడా సహకరిస్తాయని తెలియజేసుకుంటూ మరి నా వంతు కృషి కూడా నేను చేస్తాను. జగ్గారెడ్డి కనిపించకపోయినా జగ్గారెడ్డి ఏది చేసినా కానీ సంగారెడ్డి కోసమే చేస్తారు కానీ ఎలాంటి వేరే ఇది ఉండదు. ఆయనకు ఒక కళ, ఏది చేసినా సంగారెడ్డి రాష్ట్రంలోనే సంగారెడ్డి ఒక వెలుగులాగా కనిపించాలని. ఇప్పుడు పదవి లేకున్నా కానీ మనకు వచ్చే మాత్రం తప్పకుండా అన్నీ తీసుకొస్తున్నాం. మన శాఖ ప్రకారంగా కూడా మరి ఆరూరులో, అలియాబాదులో, ముందేవునిపల్లిలో, గుమ్మడిదలలో మరి ఇండస్ట్రియల్ ప్లేసు సేకరించడం జరుగుతుంది. మన పిల్లలకు కానీ ఎవరికి కానీ తప్పకుండా వాటిలో జాబ్లు ఇప్పించడానికి ఐఐటి ఎట్లా చేస్తే మరి ఈరోజు మన ఏరియా అంతా ఒక వెలుగు వెలుగుతుంది, దేశంలోనే వెలుగుతుంది, రాష్ట్రంలో కాదు. ఐఐటి తెచ్చినందుకే దేశంలో ఒక వెలుగైంది. అట్లాగే మన కాన్స్టిట్యున్సీలో కూడా ఇప్పుడు కొండాపూర్ మండలంలో మరి బీర్ ఫ్యాక్టరీ తెస్తేనే ఉపాధి కలిగింది, ఆ ప్రాంతం కూడా అభివృద్ధి చెందింది. ఇంకా కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి మరి 5-6 ప్లేసులలో వందల వందల ఎకరాలు తీసుకొని ఇండస్ట్రీ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి మనమందరం కూడా ఏకధాటిగా ఉండి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మీకు వచ్చినందుకు వీళ్ళకు మరి మేడం చైర్మన్ గారికి, తోపాజీ అనంత కిషన్ గారికి శుభాకాంక్షలు జై భీమ్ తెలియజేస్తూ ముగిస్తాను.
బాబురావు గారు సార్కి thank you.
సభాధ్యక్షులు మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి అమ్మగారు ఇండస్ట్రియల్ చైర్మన్ అయినటువంటి అమ్మ నిర్మలా జగ్గారెడ్డి గారు, మరి వివిధ దళిత సంఘాల ఆధ్వర్యంలో అభినందన సభ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవనీయులు శ్రీ తోపాజీ అనంతకృష్ణ గారు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ ప్రధాన కార్యదర్శిగా మన సంగారెడ్డి జిల్లా వారు నియమితులవడము మనకెంతో గర్వకారణము. ముఖ్యంగా మా దళితులకు, ఇంకోటి మా బెడబుడ జంగాలకు మాకు చాలా హర్షత తగ్గింది.
అతిథిగా వచ్చినటువంటి నిర్మలా జయప్రకాష్ రెడ్డి గారికి మరియు ఇటు కార్యక్రమానికి వచ్చినటువంటి మా సోదరి సోదరుల అందరికీ జై భీమ్. ఈరోజు ఎంతో శుభదినము. అసలు ముందుగా శ్రీహరి నాగరాజు కొంతమంది ముందు అన్నారు, మేడం ఇండస్ట్రియల్ చైర్మన్ అయింది, కొన్ని కారణాల వల్ల అది చేయలేకపోయాం. కాబట్టి ముందుగా ఇండస్ట్రియల్ చైర్మన్
సంగారెడ్డి జిల్లాలో అంతసేపు ఉంటారు నాయకులు కానీ ప్రజలు కానీ. ఎక్కడ ఎక్కడ అభ్యంతరాలు ఉంటాయి, ఎక్కడ కొట్లాటలు ఉంటాయి, ఎవరి పని వాళ్ళదే. మరి ఈరోజు ఇందులో అన్ని ఉపకులాలు ఉన్నాయి. అంబేద్కర్ యువ సంఘాలు ఉన్నాయి, అంబేద్కర్ సేవా సంస్థలు ఉన్నాయి, అంబేద్కర్ యొక్క ఆశయాలు ఉన్నారు, అంబేద్కర్కు నమ్మిన పెద్దవాళ్ళు అందరూ ఉన్నారు. మరి ఇంతమంది జాగాలో ఇందులో కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, బీజేపీ వాళ్ళు ఉండొచ్చు, టీఆర్ఎస్ వాళ్ళు ఉండొచ్చు. అందరూ ఒక వేదిక మీద వచ్చి ఒక నమ్మి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నమ్మినప్పుడు నేను కూడా ఈరోజు మీ అందరికీ సేవ చేసినాడే ఈ పదికి నేను వల్ల తీసుకొచ్చినాను ఇంత. అలాగే మీకు చెప్తాం, జనరల్గా ఊరి జాతరలు ఎవరు చేస్తారు? ఊరు పటేలు చేస్తారు, ఊరి యొక్క నాయకులు చేస్తారు, ఊరు ఎమ్మెల్యే చేస్తారు. దుర్గమ్మ జాతర కానీ ఇంకే జాతర, ఎల్లమ్మ జాతర కానీ వాళ్ళే చేస్తారు. కానీ 2004లో జగ్గారెడ్డి గారు గెలిచిండు. 2004 నుంచి 2025 వరకు సుమారు 18-19 సంవత్సరాల్లో దుర్గమ్మ జాతరను మాటి వంటి వర్షకుల ఇంతవరకు చేయలేవారు. ఆ 18 సంవత్సరాలు దుర్గమ్మ జాతర నాతో చేపిస్తున్నాడు చూడు, అది నాకు అది ఒక నా ఆనందం.